నమస్తే. ఈ మధ్య himachal pradesh రాష్ట్రంలోని హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. టెంపుల్స్ కు సంబంధించినటువంటి నిధులేవి కూడా కేవలం ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల కోసం మాత్రమే ఖర్చు పెట్టాలి, మతపరమైనటువంటి అవసరాలకు మాత్రమే ఖర్చు పెట్టాలి తప్ప ప్రభుత్వ చారిటీకో లేకపోతే ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించకూడదంటూ చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. నిజానికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి చర్చ ఇది. ప్రభుత్వ ఆలయాలు, ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఆలయాలన్నిటికీ కూడా స్వయం ప్రతిపత్తి కావాలి, దీని మీద ప్రభుత్వ అజమాయిషి ఉండకూడదన్నటువంటి చర్చ ఎప్పటి నుంచో నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ హైకోర్టు తీర్పు చర్చనీయాంశంగా మారింది. దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రచయిత, సీనియర్ పాత్రికేయులు ముదిగొండ శివప్రసాద్ గారు, చారిత్రక నవల రచయిత. నమస్తే శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే. Himachal pradesh high court ఇచ్చినటువంటి తీర్పు సార్ ఒక ఆలోచనను రేకెత్తిస్తోంది. నిజానికి ఎప్పటి నుంచో హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి, ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలి, అటానమస్ స్టేటస్. మీరు ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు?
అందరికీ నమస్కారం. నా పేరు Professor Mudigonda Sivaprasad, retired professor of Osmania University, Shivam Road, Hyderabad, Telangana. ముందుగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి national hub ప్రేక్షకులకు, సహృదయులకు అందరికీ కూడా ముందుగా నా విశ్వావసునామ సంవత్సర దీపావళి శుభాకాంక్షలు. ఇక ఇప్పుడు మనం తీసుకున్నటువంటి అంశం ఏమిటంటే, himachal pradesh high court ఆ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటి తీర్పును ప్రకటించింది. దేవాలయ ధర్మాదాయ నిధులను ప్రభుత్వం దుర్వినియోగం చేయకూడదు అనేది ఈ తీర్పు యొక్క సారాంశం. అంటే ఇప్పటి వరకు ఆ నిధులు దుర్వినియోగం చేయబడుతున్నవి అనే అర్థం ఈ తీర్పులో ఉన్నవి. ఇది ఇవాల్టి యాజిటేషన్ కాదు, చాలా కాలంగా యాజిటేషన్ జరుగుతుంది, తీర్పు మాత్రమే ఇవాళ వచ్చింది. ఇలా ఎందుకు జరిగింది అంటే, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ సుప్రసిద్ధమైనటువంటి కొన్ని దేవాలయాలు ఉన్నాయి, హిందూ దేవాలయాలు. ఆ నిధులను తీసుకువెళ్ళి దారి మళ్లించి వేరే పనుల కోసం ఉపయోగిస్తున్నది. ఇక్కడ మనం రెండు మూడు అంశాలను ప్రధానంగా తీసుకోవాలి. ఒక్క హిందూ దేవాలయాలకు సంబంధించిన నిధులను మాత్రమే ఇలా చేస్తున్నది. ఇది పాయింట్ నెంబర్ వన్. Waqf board ఆస్తులను ఈ రకంగా వాళ్ళు తాకటం లేదు, లేదా అక్కడ ఉన్న చర్చి నిధులను ప్రభుత్వం తాకటం లేదు, వాటి జోలికి వెళ్ళడం లేదు. హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆస్తులను మాత్రమే దుర్వినియోగం చేస్తున్నది. ఇక్కడ దుర్వినియోగం అనే మాటకు అర్థం ఏమిటంటే, ఆ ఫండ్స్ భక్తులు ఇచ్చినటువంటివి, భక్తులు ఇచ్చిన ఆ నిధులు ఆ దేవాలయాల యొక్క అభివృద్ధి కోసం, మత సంబంధమైనటువంటి కార్యకలాప కలాపాల కోసం, లేదా ధర్మాన్ని ప్రచారం చేయడం కోసం ఉపయోగించాలే కానీ స్వార్థం కోసం లేదా వేరే ఇతరత్ర అంటే ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి ధార్మికమైన కార్యక్రమాలు కాకుండా అన్యమైన ఏ కార్యక్రమమైనా సరే ఇది దుర్మార్గమేనని మనం తీర్ తీర్మానించాలి. ఒకవేళ అలా నిధులు మళ్లించాలనే మీరు అనుకుంటే సెక్యులర్ దేశంలో మరి చర్చిల విషయంలో, గురుద్వారాల విషయంలో, లేకపోతే మసీదుల విషయంలో, లేకపోతే బౌద్ధారామాల విషయంలో వీటి ఏ వేటి జోలికి వెళ్లకుండా కేవలం ఒక హిందూ టెంపుల్స్ నిధులు మాత్రమే ఈ రకంగా ఎందుకు చేస్తున్నారు?
Correct.
This is the basic question.
అవును
Point number two, ఈ నిధుల యొక్క మళ్లింపు అన్నది ఒక్క himachal pradesh కు మాత్రమే పరిమితం కాదు. దేశంలోని వివిధ రాష్ట్రాలలో ఈ రకంగా హిందూ దేవాలయాల మీద వచ్చేటటువంటి నిధుల మీద ప్రభుత్వం యొక్క అజమాయిషి బాగా పెరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, కేరళలో అక్కడ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉంది. వాళ్ళు హిందూ దేవాలయాల మీద వచ్చే నిధులను ఎందుకు అన్యాక్రాంతం చేస్తున్నారు? This is the direct question. అక్కడ చర్చి నిధులు ఉన్నాయి, ఆ చర్చి చర్చి నిధుల జోలికి వాళ్ళు వెళ్ళడం లేదు. అక్కడ వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, వక్ఫ్ బోర్డు నిధుల జోలికి వెళ్ళదు. Say for example Tamil Nadu. Tamil Nadu is a temple state. అంటే కేవలం టెంపుల్ టూరిజం మీదనే ఆ రాష్ట్రం బతుకుతున్నది. ఆ టెంపుల్ టూరిజం మీద వచ్చే నిధులను మాత్రం ప్రభుత్వం తీసుకుంటుంది, కానీ టెంపుల్స్ యొక్క అభివృద్ధి కోసం కానీ, భక్తి ఉద్యమాన్ని వ్యాప్తి చేయడం కోసం కానీ అక్కడ ఉన్నటువంటి నాస్తిక ప్రభుత్వానికి ఎటువంటి చింతాగంత గౌరవం కూడా లేదు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నది. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి నిన్న మొన్నటి వరకు, అంటే జస్ట్ ఒక ఏడాది క్రితం, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అక్కడ ఏర్పడింది. ఇంతకు ముందున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నిధుల విషయంలో పరకామణిలో పేపర్లో వచ్చింది వార్త, పరకామణిలో నిధులు ఎవరో స్వాహా చేశారు అని ఒక వార్త వచ్చింది.
అవును అవును.
పరకామణి అంటే మీకు తెలుసు, అక్కడ దేవాలయంలో కూర్చొని ఆ దేవుడు నిధులను అన్నింటినీ ఒక చోట కుప్పగా పోసి లెక్క పెడతారు. ఆ నిధులనే దేవుడు దేవుడికే మనం శటకోపం పెడితే మన ప్రభుత్వాలు ఇక సామాన్య మానవుల సంగతి చెప్పేది ఏమిటి? కాబట్టి himachal pradesh ఇచ్చినటువంటి ఈ హైకోర్టు తీర్పు ఒక్క himachal pradesh రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాదు. This is not confined only to Himachal Pradesh. There is Congress government today, so they are misusing, misappropriating those funds, and this judgment is applicable to all governments, twenty-nine governments in the country, sir.
అయితే రీసెంట్గానే మనం ఒక ఎగ్జాంపుల్ చూసాం సార్. చాలా సందర్భాల్లో జరిగాయి మీరు చెప్పినట్టుగా టీటీడీలో పరకామణిలో డబ్బు మాయమైంది, లేకపోతే భక్తులు ఇచ్చినటువంటి కానుకలు మాయమయ్యే అటువంటి వార్తలు మనం గతంలో విన్నాం. రీసెంట్గా శబరిమలలో నాలుగున్నర కేజీల బంగారం గోల్డ్ ప్లేట్స్ మిస్ అయిపోయాయి. అంటే దాని విలువ సుమారుగా ఐదున్నర కోట్లు, ఐదున్నర కోట్ల విలువ చేసే బంగారం.
అవునండి, అవును. ఇప్పుడు నేను మీకు ఒక పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఒకవేళ ఈ పొరపాటు గవర్నమెంట్ చేసినా పొరపాటే, టెంపుల్ అథారిటీస్ చేసినా పొరపాటే. టెంపుల్ అథారిటీస్ అంటే అక్కడ ఉన్నటువంటి హయ్యర్ అప్స్, హయ్యర్ అప్స్ అంటే ఆ పాలక మండలి చేసినా తప్పే, ఒకవేళ పూజారి చేసినా కూడా తప్పే.
A mistake is a mistake. దేవుడి సొమ్ము దేవుడికి కాకుండా వీళ్ళు ఉపయోగించుకుంటే అది దుర్మార్గం కాదా? So it has to be investigated.
Correct.
దీనిని తప్పకుండా ఇన్వెస్టిగేట్ చేయాలి. అది శబరిమల కానివ్వండి, తిరుపతి కానివ్వండి. అచ్చా, నేను ఇంకో ప్రశ్న వేస్తున్నాను రాజుగారు. తిరువనంతపురంలో అనంతమైనటువంటి నిధులు ఉన్నాయి దేవా దేవుడికి. ఎన్ని వేల కోట్లు ఉన్నాయో మనకు తెలియదు. మరి తిరువనంతపురంలో ఉన్నటువంటి ఆ నిధులన్నీ ఏమైనాయి సార్?
అనంత పద్మనాభ స్వామి ఆలయం.
వాటికి లెక్కపత్రాలు సరిగ్గా ఉన్నాయా? అక్కడ వచ్చినటువంటి ఇంతకుముందు congress గవర్నమెంట్లు లేకపోతే అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ గవర్నమెంట్లు ఈ నిధులన్నీ ఏం చేసినాయి? కాబట్టి ఒక్క ఆ స్టేట్కు సంబంధించి మాత్రమే మనం అలా ఒక్క himachal pradesh అన్నటువంటిది కాదు.
అవును
ఇప్పుడు this is, దీని ఏమంటారంటే పెండోరాస్ బాక్స్ అంటారు. పెండోరాస్ బాక్స్ అంటే తేనె తేనె తుట్టె కదిలింది అంటాం తెలుగులో, తెలుగు తెలుగు ఇడియం.
అవును,
దేవుడి నిధులను ప్రభుత్వం కానివ్వండి, ఆలయ నిర్వహణ అధికారులు కానివ్వండి, చివరికి ఆలయ అర్చకులైనా సరే దేవుడి నిధులను ఎవరు తిన్నా సరే వాళ్ళు శిక్షార్హులే.
కరెక్ట్, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే మీరు చెప్పినట్టుగా himachal pradesh రాష్ట్రంలో ఒక్క ఆ ఒక్క రాష్ట్రంలోనే ఈ సమస్య లేదు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని హిందూ ఆలయాల్లో కూడా హిందూ దేవాలయాల పరిధిలో బంగారం కానివ్వండి, భక్తులు ఇచ్చినటువంటి కానుకలు కానివ్వండి, డబ్బు కానివ్వండి, వేల ఎకరాల భూములు కానివ్వండి, ఇవన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి స్వార్థపరుల చేతుల్లోకి, లేకపోతే ప్రభుత్వం కొన్ని కొన్ని సందర్భాల్లో మిస్యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో హైకోర్టు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఈ పద్ధతిని తీసుకురావాలంటే ఏదైనా ఒక చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందా, లేకపోతే ఇది ఏ స్టేట్కి ఆ స్టేటు సెపరేట్గా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎలా అమలు జరుగుతుంది, ఎలా సాధ్యపడుతుంది?
ఒక తమిళనాడులోనే లక్ష ఎకరాల దేవుడి భూమి అన్యాక్రాంతమైందని ఒక వార్త వచ్చింది. One lakh acres of land. Is it true?
Only Tamil Nadu.
Is it true or not? మరి ఆ ధనమ, ఆ సంపద, ఆ ఎకరాలన్నీ ఎవరు ఆక్యుపై చేసుకున్నారు? ఎవరు అంటే క్రిస్టియన్స్ ఆక్యుపై చేసుకొని ఉండొచ్చు, ముస్లిమ్స్ చేసుకొని ఉండొచ్చు, క్రిస్టియన్స్ చేసుకొని ఉండొచ్చు, లేదా డిఎంకే ప్రభుత్వమే చేసుకొని ఉండొచ్చు. దేవుడి భూములు దేవుడి మాన్యాలు అంటారు. దేవునికి ఇవ్వబడ్డ ఈనాం భూములు మాన్యాలు, వాటిని వీళ్ళు ఎందుకు తీసుకుంటారండి? వీళ్ళకి దేవుడి భూములు వీళ్ళు ఎట్లా స్వాధీనం చేసుకుంటారు? ఎవరో భక్తులు ఆ దేవుడికి కైంకర్యం కోసం, ధూప దీప నైవేద్యాల కోసం వాళ్ళు ఇచ్చినటువంటి భూముల్ని వాటి మీద ఈ ప్రభుత్వాలకి ఏం హక్కు ఉంటుందండి? మరి దేవుడి మీద విశ్వాసం లేని ఈ నాస్తిక ప్రభుత్వాలు దేవుడి సొమ్మును ఎందుకు బొక్కుతున్నాయి? ఈ ప్రశ్న మనం మౌలికంగా వెయ్యాలి. It is for the central government to investigate and take stringent and and the central government has to take stringent action against these people who are swallowing temple funds. ఇప్పుడు ఒక మాట చెప్తాను రాజు గారు, తిరుమల తిరుపతి దేవస్థానం మీద వచ్చిన డబ్బుతో తిరుపతిలో మేము ఒక రోడ్డు వేశాము, ఈ రోడ్డు ప్రజా సౌకర్యం కోసమే కదా అన్నా కూడా తప్పే.
సార్ కొంచెం వెనక్కి వెళ్ళరా?
అందుకు మున్సిపాలిటీ ఉంది, మెట్రో సిటీ వాళ్ళు పన్నులు కడుతున్నారు, పన్ను కట్టిన పన్నుతో వాళ్ళు అక్కడ ఏదైనా డెవలప్మెంట్ చేయొచ్చు. దేవుడి యొక్క సొమ్ము భక్తుల యొక్క సౌకర్యాల కోసం మాత్రమే ఉపయోగించాలి, లేదా ధర్మ ప్రచారానికి ఉపయోగించండి. సమాజంలో చాలా అన్యాయం పెరిగిపోతున్నది, దానికోసం ఉపయోగించండి. అంతేగాని దేవుడి సొమ్ముతో మేము ప్రాజెక్ట్ కడతామంటే ఎట్లా? ఇది అన్యాయం కదా. There is no logic also, it is neither ethical nor legal.
And ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే శివప్రసాద్ గారు, కేవలం హిందూ ఆలయాల నుంచి నిధులు మాత్రమే డైవర్ట్ అవుతున్నాయి. వేరేజ్ మనం అంటే ఇక్కడ మతాల మధ్య మనం కంపారిజన్ తీసుకురావడం ఉద్దేశం కాదు, కానీ చర్చిల విషయంలో అక్కడ ఫారిన్ కంట్రీస్ నుంచి అక్కడికి వాళ్ళకి కోట్ల రూపాయల ఫండింగ్ వస్తుంది. ఈవెన్ ఇప్పుడు వక్ఫ్ బోర్డు వీటి వీటి పరిధిలో కూడా చాలా ఉంటాయి. బట్ అక్కడ ఆ మతాల్లో అలా జరగడం లేదు. కేవలం హిందూ ఆలయాల పరిధిలో ఉన్నటువంటి ఈ ఈ భూములు కానివ్వండి, నగదు కానివ్వండి, లేకపోతే బంగారం కానివ్వండి, ఇక్కడ మాత్రమే వేరే అవసరాల కోసం వినియోగించడం జరుగుతుంది. ఒక సిస్టమేటిక్ గా జరుగుతుంది, ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా ఒక సిస్టమేటిక్ గా జరుగుతుంది.
ఇది బుద్ధిపూర్వకంగా ప్రణాళికాబద్ధంగా చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మూడు సంవత్సరాల క్రితం ఈ తిరుపతి వెళ్లే బస్సులు ఉంటాయి, కొన్ని బస్సులు వాళ్ళకి బస్సు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ వెనక జెరూసలేం వెళ్ళండి అంటూ ముద్ర వేశారు. మీకు గుర్తుందో లేదో, బస్సు టికెట్ వెనక. తర్వాత యాజ్ స్టేషన్ చేసేసరికి ఆ టికెట్లను విత్డ్రా చేశారు. కాబట్టి ఇది బుద్ధిపూర్వకంగా జరుగుతున్నటువంటి దుర్మార్గం. మీకు నాకు గుర్తుంది, ఆ కనకదుర్గమ్మ దేవాలయం లోపల రాత్రి శరన్నవరాత్రాల లోపల ఒక వీడియో, క్రిస్టియన్ వీడియో రిలీజ్ అయింది. అప్పుడు భక్తులు కోపం వచ్చి అక్కడ ఉన్న ఆ వీడియో మీద రాళ్లేశారు. అంటే ఏదో పొరపాటున జరిగింది అన్నారు. ఇది బుద్ధిపూర్వకంగా జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గం. అంటే సెక్యులరిజం అంటే యాంటీ హిందూయిజం అనే definition sir. What is secularism? Secularism means anti Hinduism. వాళ్ళు సెక్యులరిజం అంటే మతాతీత రాజ్యాంగం కాదు.
అలాగే అలాగే తయారై
మతాతీతం అంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఆ హిబ్రూలు, పారసీకులు, కమ్యూనిస్టులు అందరి విషయంలోనూ సమానంగా ఉండాలి. బౌద్ధులు, గురుద్వారా ఏదైనా అని. ఒక్క హిందూ వైదిక దేవాలయాల విషయంలో మాత్రమే ఈ దుర్మార్గం జరగడం మనకు ప్రత్యక్షంగా కనపడుతున్నది. కాబట్టి ఈనాడు himachal pradesh high court ఇచ్చినటువంటి తీర్పు భారతదేశంలోనూ ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పి కావాలి అని మనం ఈ national hub ద్వారా విజ్ఞప్తి చేద్దాం.
శివప్రసాద్ గారు, అయితే ఇప్పుడు వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈ మధ్యనే సవరణ చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికీ కోర్టు చుట్టూ ఇప్పటికీ కూడా కోర్టులో ఉంది. కానీ ఇప్పటికే అది చట్టరూపం అయిపోయింది. కానీ కొన్ని అడ్డంకులు ఉన్నాయి. కానీ అక్కడ చూస్తే మనకి సుమారుగా ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా భూమి కేవలం కొద్ది మంది ఒక రెండు వందల మంది వ్యక్తుల చేతుల్లో మాత్రమే అది బందీ అయిపోయినట్టుగా ఉంది. దాన్ని ఏదోనో అందరికీ సమాజంలో అందరికీ ఉపయోగపడేలాగా, ఆ మైనారిటీలకు కూడా ఉపయోగపడేలాగా ఏదైనా ఒక ప్రయత్నం చేద్దామంటే దానికి కూడా అడ్డుపడుతున్నాయి కొన్ని రాజకీయ పార్టీలు.
ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ముస్లింలకే చెందాలి, అందులో there is no there is no question. Those properties belong to only Muslims. అయితే పూర్ ముస్లిమ్స్ అందటం లేదు. వాళ్ళలో అమీర్ అమీర్స్ అని కొందరు ఉన్నారు, పాలిటీషియన్స్, వాళ్ళు వీటిని కబ్జా చేశారు, వాళ్ళ చేతుల్లో ఉన్నాయి.
కరెక్ట్.
వాళ్ళే ఇప్పుడు గొడవ పెడుతున్నారు, లేకపోతే మేము మీకు ఓట్లు వేయమని బెదిరిస్తున్నారు.
అవును.
మేము మీకు ఓట్లు వేయమని బెదిరించడం ద్వారా ప్రభుత్వాలు భయపడిపోతున్నాయి. కాబట్టి వక్ఫ్ బోర్డుల ఆస్తులు ఏవైతే ఉన్నావో వాటి మీద వచ్చేటటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది అక్కడ ఉన్నటువంటి poor, poorest of the poor, అంటే చాలా నిర్ధనులైనటువంటి ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అందేటట్లు చూడాలి. కానీ వీటి మీద కబ్జా చేసి వీటిని ఆక్రమించుకున్నటువంటి ఇవాళ కాదు, చాలా దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఈ భూముల్ని ఆ జాగీర్దార్సు, ఈనాందార్సు, తర్వాత అమీర్సు, ఆ ఉమ్రావ్స్ ఇట్లా దేశవ్యాప్తంగా ఉన్నారు కొంతమంది. వీళ్ళని ముస్లిం భూస్వాములు అంటారు. వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. దీని గురించి మాట్లాడడానికి congress ప్రభుత్వం కానివ్వండి, కమ్యూనిస్ట్ ప్రభుత్వం కానివ్వండి భయం. ఎందుకంటే ఆ ఆస్తులు ఆ ఆస్తుల గురించి కనుక మాట్లాడితే వాళ్ళ ఓట్లు తమకు రావు అన్నటువంటిది ఇక్కడ ఉన్నటువంటి సైకాలజీ.
ఓట్లు పోతాయి.
కాబట్టి ఈ విషయంలో వాళ్ళు చేసే యాజిటేషన్ ఏదైతే ఉందో దానిని కామన్ మ్యాన్ వాళ్ళకి అర్థమయ్యే పరిభాషలో మనం చెప్పాలి.
మీరు అన్నట్టు
We have to explain to the people through media that this mischief is going on just for the sake of few individuals, few rich individuals. వాళ్ళే యాజిటేషన్ చేయిస్తున్నారు.
మీరు అన్నట్టు శివప్రసాద్ గారు, అక్కడ పూరెస్ట్ ఆఫ్ the poor, అతి పేదలైనటువంటి బాగా వెనుకబడిన వర్గాలకు అది చెందాలి. అదొకటి, అది జరగడం లేదు. అదే ప్రభుత్వం క్వశ్చన్ చేసింది, దాంట్లో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేసింది, చట్టం వచ్చింది. కానీ ఇంకొక అభ్యంతరకరమైనటువంటి విషయం ఏంటంటే, ఒక ప్రభుత్వానికి సమాంతర వ్యవస్థలాగా రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఎక్కడ గో ఇక్కడ ఇక్కడ ఈ బోర్డు పాతితే ఇక ఈ ల్యాండ్ మాది, దాన్ని తిరిగి క్వశ్చన్ చేయడానికి అవకాశం లేకుండా ఉంది కదా. అది చాలా చాలా భూములను అలా కలిపేసుకున్నారు కదా, చాలా ఆక్రమణలు జరిగాయి కదా, అది అభ్యంతరకరమైనటువంటి విషయం. నో డౌట్ అందులో ఉన్నటువంటి
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూములు ఒక్కొక్క దేవాలయానికి ఎంతెంత ఉందో భూములు ఒకసారి లెక్క వేయమని చెప్పండి. కొన్ని చోట్ల చిన్న చిన్న దేవాలయాలకు నలభై ఎకరాలు ఉండొచ్చు, పెద్ద పెద్ద దేవాలయాలకి కొన్ని వందల ఎకరాలు ఉండవచ్చు. సింహాచలం దేవాలయం దానికి గజపతి రాజులు అంటే ఆనంద గజపతి రాజు, అశోక్ గజపతి రాజు, వీళ్ళ పూర్వీకులు వేలకు వేల ఎకరాలు దేవుడికి ఇచ్చారు. ఆ దేవుడి ఎకరాలన్నీ కూడా ఎవరు ఆక్రమించుకున్నారండి? టేక్ ఫర్ ఎగ్జాంపుల్ సింహాచలం, మరి దాని గురించి ఎవరు విచారించరేమిటి? ఈ ఆక్రమణలు జరిగిపోతున్నాయి. ఇప్పుడు హైదరాబాద్ లో మన వాళ్ళు అంటున్నారు చెరువుల్ని ఆక్రమించుకున్నారండి అని. వాళ్ళు చెరువుల్ని ఆక్రమించుకున్నారు, శ్మశానాన్ని కూడా ఆక్రమించుకుంటున్నారు. They are encroaching all properties, especially The properties given by the devotees to the God. ఈ విషయంలో దేశవ్యాప్తంగా ఒక సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, ఒక చట్టం రావాలి.
Thank you thank you Sivaprasad గారు. మీరు అన్నట్టుగా ఈ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి చాలా అవసరం. దీనిపైన చర్చ జరగాలి. ప్రభుత్వం కూడా దీనికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఈ నిధులు దుర్వినియోగం కాకుండా కేవలం ధార్మిక పరమైనటువంటి అవసరాలకు మాత్రమే ఉపయోగపడేలాగా ఒక చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అన్ని రాష్ట్రాల్లో.
ఒక ఒక వెండి బంగారం మాత్రమే కాదండి, not only gold and cash but also the land.
Foreign
Major major temples కొన్ని ఉన్నాయి, మైనర్ టెంపుల్స్ ఉన్నాయి. వీటి గురించి ఎవరు ఆలోచించడంలో ఇది చాలా పెద్ద మేజర్ ప్రాబ్లం.
చాలా మేజర్ ప్రాబ్లం ఇది. హిందూ సంఘాలు చాలా కాలంగా పోరాటం చేస్తున్నాయి, కానీ ఇంతవరకు సఫలీకృతం కాలేదు. భవిష్యత్తులోనైనా ఒక మార్పు రావాలి. దానికి ఈ himachal pradesh high court ఇచ్చినటువంటి తీర్పు ఒక ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలని మనం కోరుకుందాం. Thank you very much Sivaprasad గారు, ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి విషయంలో ఏం చేస్తే బాగుంటుంది, himachal pradesh high court ఇచ్చినటువంటి తీర్పు పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. చాలా మంచి సబ్జెక్ట్ ఇది. అలాగే మా దగ్గర నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ని మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయవచ్చు. తప్పకుండా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.